ప్రాణంగా ప్రేమించి తప్పు చేశాడు. రవి అనే యువకుడు చిన్న ఉద్యోగం చేస్తూ తన తల్లితో కలిసి సాధారణ జీవితం గడుపుతుండేవాడు. అతనికి పెద్ద ఆశలు లేవు. కానీ జీవితంలో ఎప్పుడో ఒకరోజు అతను నిజంగా ప్రేమించే అమ్మాయి దొరకాలి అన్న కోరిక మాత్రం గుండె లోతుల్లో ఉండేది. రవి స్వభావం నిశ్శబ్దం, సున్నితమైనది. ఎవరికైనా చేయూత ఇవ్వడానికి ముందుండే హృదయం అతనిది. ఒకరోజు ఆఫీస్ దగ్గర బస్టాప్ వద్ద అతిథి అనే అమ్మాయిని చూసిన క్షణమే రవికి ప్రపంచం వెలిగిపోయినట్టు అనిపించింది. పొడవాటి జుట్టు, కళ్ళల్లో జిలులు, చిరునవ్వులో మాయ అంతా కలిపి చూసినప్పుడు రవికి అవి వర్ణించలేని భావాలు. మొదట్లో మాటలు లేకుండా సైలెంట్గా చూసుకునే రోజులే ఎక్కువ. తర్వాత రోజు రోజుకు చిన్న చిన్న హాయిలు, నవ్వులు మొదలయ్యాయి. అతిథి స్వభావం మాత్రం రవికి పూర్తిగా విరుద్ధం. ఆమె చలాకీ, ఆటపాటలతో ఉండే అమ్మాయి. కానీ రవిలోని మంచి మనసు ఆమెను ఆకర్షించింది. ఇద్దరి మధ్య చిన్న చిన్న సంభాషణలు ప్రేమగా మారాయి. కొన్ని నెలల తర్వాత ఒక సాయంత్రం పార్క్లో రవి తన గుండెల్లో దాచుకున్న మాట చెప్పేశాడు. అదితి, నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాను. నువ్వు నా జీవిత భాగస్వామిగా అవ్వాలి. అదితి కాసేపు షాక్ అయినట్టు చూసి నెమ్మదిగా చిరునవ్వుతో అన్నది, నాకు నీపై ఇష్టం ఉంది రవి. నీతోనే నేను హ్యాపీగా ఉంటాను. ఆ మాటలు రవికి ప్రపంచంలోనే పెద్ద వరంలా అనిపించాయి. ఆ రోజు నుంచి రవి అతిథిని మరింత ప్రేమతో, మరింత జాగ్రత్తతో చూసుకోవడం మొదలుపెట్టాడు. ఆమెకు ఇష్టమైన చోట్లకు తీసుకెళ్లడం, చిన్న చిన్న గిఫ్ట్లు కొనివ్వడం, తన దాచుకున్న డబ్బంతా అదితి చిరునవ్వుకే ఖర్చు చేసేవాడు. కానీ రవి గమనించని ఒక్క విషయం ఉంది. అదితి ప్రేమిస్తున్నట్లు కనిపించినా, ఆమె ఫోన్లో వచ్చే కాల్స్, మెసేజెస్లు మాత్రం ఎప్పుడూ రహస్యంగానే ఉండేవి. ఒకరోజు అదితి బర్త్డే. రవి ఆమెకు సర్ప్రైజ్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. రాత్రి పదకొండు గంటలకు కేక్ తీసుకుని ఆమె ఫ్లాట్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి చేరుకున్నాడు. కానీ తలుపులు కొట్టబోతుండగా లోపల నుంచి నవ్వుల శబ్దం వినిపించింది. రవి ఆశ్చర్యపోయాడు. ఇప్పుడెవరున్నారు ఆమె దగ్గర అనే సందేహంతో తలుపు అంచులోంచి చూశాడు.
అది రవి జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని క్షణం. అదితి సోఫాపై కూర్చొని ఒక అజ్ఞాత వ్యక్తితో నవ్వుతూ మాట్లాడుతోంది. అతని భుజంపై అదితి తల వాల్చి ఉంది. రవి గుండె ఒక్కసారిగా గుదిబండైనట్టు అయింది. అతని చేతిలోని కేక్ నేలపడింది. అదితి బయటికి వచ్చి రవిని చూసి ఒక్కసారిగా తడబడిపోయింది. రవీ, ఇది నువ్వేం ఇక్కడ? రవి కన్నీళ్లు ఆపుకుంటూ అడిగాడు. ఇతనెవరు? నన్ను ప్రేమిస్తున్నావని నువ్వు చెప్పింది అబద్ధమా? అదితి ముఖం వెంటనే మారింది. నువ్వు ఓ మంచి అబ్బాయివి రవీ. కానీ మనం సీరియస్ అనుకున్నావా? నేను ఓకే అని అనేది నీకు కష్టం అవ్వకూడదని మాత్రమే. అసలు నేను నా లెవెల్ వాళ్ళని ప్రేమిస్తాను. నువ్వు good heart, but not my lifestyle. ఆ మాటలు రవి హృదయంలో కత్తిలా పొడిచాయి. ఆమె మాటల్లో ఉన్న నీచత, తేలికపాటి స్వభావం అప్పుడే రవికి అర్థమైంది. రవి ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. రాత్రంతా రోడ్ల మీద నడుస్తూ, కన్నీళ్లతో తడుస్తూ గడిపాడు. తన ప్రేమంతా ఒక అబద్ధం అయిందనే నిజం అతని మనసును పూర్తిగా పగలగొట్టింది. రోజులు గడిచాయి. రవి మౌనం పెరిగింది. నవ్వు తగ్గింది. కానీ అతని తల్లి అతని బాధను గమనించి ఒక్క మాట చెప్పింది. బిడ్డా, చెడు మనుషులు వచ్చినప్పుడు మనం కూలిపోవద్దు. మన మంచితనం వాళ్ళ వల్ల చిన్నదవ్వదు. నువ్వు మార్చుకోవాల్సింది ఒక్కటే. ఎవరినీ చూసి పడిపోకుండా, ఎవరినైనా నమ్మకముందే ఆలోచించడం. ఆ మాటలు రవి జీవితాన్ని తిరిగి మార్చాయి. అతను మెల్లగా తనను తాను మళ్ళీ నిర్మించుకున్నాడు. పని మీద దృష్టి పెట్టాడు. తనను మోసం చేసిన అమ్మాయి వల్ల మరింత బలంగా మారాడు. కొన్నేళ్ల తర్వాత మంచి ఉద్యోగంలో స్థిరపడి, తనకు నిజంగా ప్రేమించే వ్యక్తిని కలుసుకున్నాడు. ఆమెతో అవగాహన, గౌరవం, నిజమైన ప్రేమ అన్నీ నిజాయితీగా ఉండేవి. అదితి మాత్రం తన జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంది. ఆమెను ప్రేమించిన వ్యక్తులు కూడా ఆమెను మోసగించారు. అప్పుడే ఆమె రవి ఎంత మంచి వ్యక్తి అని గుర్తు చేసుకుంది. కానీ తిరిగి ఆ ప్రేమను పొందటానికి ఆమెకు అర్హత లేకుండా పోయింది. మనం ప్రేమించే వాళ్ళంతా మన కోసం ప్రేమతో ఉండరు. నిజాయితీ ఉన్న ప్రేమను విలువ చేసే వాళ్ళే నిజమైన భాగస్వాములు. మోసం చేసే వాళ్ళకి తిరిగి నిజమైన ప్రేమ ఎప్పుడూ దక్కదు. Thank you for watching.